ఏవేవో కలలే కలలే కలలో నా నువ్వే నువ్వే, ఎన్నెన్నో కథలే కథలే కథలన్నీ నీవే నీవే. ఏవేవో కలలే కలలే కలలో నా నువ్వే నువ్వే, ఎన్నెన్నో కథలే కథలే కథలన్నీ నీవే నీవే. నువ్వే నా ముందరుంటే చాలు కల నిజమై నన్ను చేరుతుంది. నువ్వు పక్కనుంటే చాలు కదలా బతుకు సాగుతుంది. నీతో మాటలాడుతుంటే నిమిషంలో రోజు పూర్తయింది. నువ్వు మాటలాడకుంటే నిమిషం ఓ రోజులాగే ఉంది. నీకు తెలియాలి నాలోన జరిగేది అని అంటుంది నా ప్రాణమే. నీకు తెలిపేందుకేం చేయగలదో మరి, తన భాషేదో ఆ మౌనమే. ఏవేవో కలలే కలలే కలలోనా నువ్వే నువ్వే. వెలుతురు అంటే ఇష్టం, ఓ అది నిన్ను చూపుతూ ఉంది. ఎప్పుడో ఆ చూపులనే ఎద కావాలంది. చీకటి అంటే ఇష్టం, నిన్ను గుర్తుకు తెస్తూ ఉంది. ఎప్పుడూ ఆ గురుతులలో అది ఉంటానంది. నాకు నువ్వు తప్ప ఎవరున్నా తీర్చలేరు నీ లోటు. నువ్వు సొంతమైతే చింతలేదు 100 ఏళ్ల పాటు. నాలో నీకు తప్ప ఎవరికి నేనుంచలేదులే చోటు. నిన్ను వీడి నేను ఉండలేనంటూ. ఏవేవో కలలే కలలే కలలో నా నువ్వే నువ్వే, ఎన్నెన్నో కదలే కదలే కదలన్నీ నీవే నీవే. పెదవికి తెలియదు వేరే, తను పలుకును ఒక నీ పేరే. హృదయం ఎరుగదు వేరే నిన్ను కోరే కోరే. పాదం వెతుకదు వేరే, తను కదులును కద నీ దారే. మనసుకు నచ్చదు వేరే నీ తీరే తీరే. నీపై కోపమొస్తే నన్ను నేనే తిట్టుకుంటూనే ఉంటా. నువ్వు నవ్వుతుంటే నాకు నేనే ముద్దు పెట్టుకుంటా. దూరం నుంచి నిన్ను చూసుకుంటూ మురిసిపోతూనే ఉంటా. నువ్వు చేరువైతే సిగ్గుపడుతుంటా. ఏవేవో కలలే కలలే కలలో నా నువ్వే నువ్వే, ఎన్నెన్నో కదలే కదలే కదలన్నీ నీవే నీవే.